హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. వీరందరికీ రైతు భరోసా కట్ చేస్తున్నట్టు మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే ఎవరెవరికి ఈ రైతు భరోసా కట్ చేశారు, రైతు భరోసా అమౌంట్ ఎప్పుడు ఇవ్వనున్నారు, ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే వీరందరికీ రైతు భరోసా కట్. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి అనర్హులను ఏరివేసేందుకు ప్రభుత్వం అయితే పక్కా వ్యూహంతో ముందుకెళ్లడం జరుగుతుంది. IT చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులకు రైతు భరోసా అందకుండా చేసేందుకు ప్రభుత్వం విధి విధానాలు ఖరారు చేస్తుంది. బీడు భూములు, రోడ్లు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఈ పథకం వర్తించకూడదని భావించడమే జరిగింది. ఇందుకు సంబంధించిన సర్వే పది రోజుల్లోగా పూర్తి కానున్నట్టు తెలుస్తుంది. ఆగస్టు పదిహేనులోగా ఈ రైతు బంధు రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ పంపిణీ చేయాలని అయితే ఆలోచిస్తున్నారు. సో వీళ్ళందరికీ లెక్కలు తీసి వీళ్ళందరికీ రైతు బంధు కట్ చేసేసి మిగతా వాళ్లకు ఆగస్టు పదిహేనులోగా ఈ రైతు భరోసా డబ్బులు ఇవ్వనున్నట్లయితే సమాచారం.